నెల్లూరు రూరల్ మండలం కాకుపల్లి లింగాయపాలెంలో గడప గడపకు కోటమిరెడ్డి గిరిధరెడ్డి కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు కోసూరు కేశవలగౌవుడు సర్పంచి కోసూరు సుభాషిణి వేణు కేఎన్ఆర్ కోటమిరెడ్డి గిరిధర్రెడ్డిని గజమాలతో సత్కరించి స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు గిరిజర్ రెడ్డి జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం అంటూ నా సోదరుడు కోటమరెడ్డి గిరిజర్ రెడ్డి గత ముప్పై ఐదు రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి సాగిస్తున్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళాలా ఇంటి వాళ్ళతో ఏకాంతంగా మాట్లాడాలా వారు చెప్పే సూచనలు సలహాలు తీసుకోవాలా వారి ఆకాంక్షలు తెలుసుకోవాలా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో అన్ని రకాల కూడా ఆర్థికంగా సర్వనాశనమైన ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికక్కడ పరుగులు పెట్టిస్తూ మరోపక్క మన బిడ్డల ఉద్యోగాల కోసం విదేశీ అది అతనేక రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మొత్తం కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఆధిస్తా ప్రయత్నాలని ఆహ్వానిస్తూ అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అమరావతి ఆంధ్రుల ఏకైక రాజధాని అద్భుతంగా నిర్మిస్తూ రాష్ట్రాన్ని ముఖ్యమైనటువంటి పోలవరం నిర్మాణం కూడా ఆ యొక్క అడుగులు వస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా వివరించాలా ఎక్కడికక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి నేరుగా కుటుంబంతో సంబంధాలు పెట్టుకోవాలా ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వారు వీటన్నిటి కూడా ప్రచారం చేయాలా అన్న ఉద్దేశంతో సాగిస్తూ ఉన్నారు మొట్టమొదటగా గత ముప్పై రోజులుగా కోటం రెడ్డి రెడ్డి సాగిస్తున్న ఈ యొక్క ఇంటింటి యాత్రలో మొట్టమొదగా నేను కూడా ఈరోజు పాల్గొంటున్నా వారితో కలిసి నాలుగు అడుగులు వేయటం జరిగింది నా ఉద్దేశం ఒకటే నా ఆలోచన ఒకటే అంటే లేదా ఎమ్మెల్యే కార్యాలయం అంటే లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కాదు ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా ఎమ్మెల్యే కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా తెలుగుదేశం పార్టీ నాయకులు నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా అంతిమంగా ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే మా కోట రెడ్డి సేదర్ రెడ్డి ఎలా ఉండాలా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉండాలంటే నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉంటారో అలా ఉండాలా అని ప్రజలందరూ కూడా సగర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాల అన్నటువంటి ఆలోచనతో ఈనాటి ఈ కార్యక్రమాలన్నీ కూడా రూపొందించాయి గ్రామ గ్రామం ఇళ్ళిళ్ళు నగరంలోని డివిజన్లు ఇవన్నీ కూడా ఓటాకి గిలు తిరిగేటప్పుడు అపూర్వ స్పందన ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పట్ల చంద్రబాబు గారి పట్ల వెల్లువెత్తుతున్నటువంటి ఒక అప్పుడు సందన నిజంగా అద్భుతం అంతేకాకుండా రూరల్ నియోజవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశస్సులతో నూట తొంభై ఒక్క కోట్ల నిధులతో సాగుతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ కలగలిపి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క గడప గడప ఇంటింటి యాత్ర సాగుతూ ఉంటుంది ఈ సందర్భంగా ఒక్క మాట నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ లేదా జనసేన బీజేపీ నాయకులు కుటుంబ నాయకులకు కానీ ప్రజలు మనల్ని ఆదరించారు పెద్ద మెజార్టీతో మూడోసారి గెలిపించారు నిరంతరం ప్రజలకి మనం అనుభవటం అంతేకాదు ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులకి తావి ఇవ్వకూడదు ఎన్నికల్లో వ్యతిరేకం చేశారనో లేదా మన పార్టీ వాళ్ళు కాదనో వాళ్ళని తక్కువ చేసి చూడటమో లేదా వారి మీద కక్ష సాధింపులు చేయటం ఇది మంచి పద్ధతి కాదు గోరల్ నియోజకవర్గంలో వాటి అన్నిటికీ అతీతంగా ముందుకు సాగుతూ ఉన్నాం ఎక్కడా కూడా రాజకీయ భేదాలు విభేదాలు లేకుండా అన్ని పార్టీలకి పిపునిస్తా ఉన్నా నేను ఎన్నికల వేళ మాత్రమే జెండాలు అజెండాలు ఎన్నికలు పూర్తయిన తర్వాత మనం అందరం ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేయాలి ఈరోజు నారా చంద్రబాబు గారి ఆలోచన ఒకటే ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులు ఉండకుండా ఎక్కడా కూడా ప్రజల్లో నిరంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండాలా సంక్షేమ కార్యక్రమాల్ని అరువులకు అందించాలా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలా ఇది చంద్రబాబు గారి ఉదాత్త ఆలోచన గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి భిన్నంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో సాగిస్తున్నటువంటి ఒక మంచి పరిపాలన ఒక మంచి మాట అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు చూసి చూనట్టు లేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే దాన్ని ఉపేక్షించే ప్రశ్న లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముసుగులో తెలుగుదేశం పార్టీ కోట ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయాలనో లేక తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తలని రెచ్చగొట్టాలను లేక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలను ఉద్దేశపూర్వకంగా ఎక్కడైనా కానీ అదేవిధంగా చట్ట వ్యతిరేక గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము సాగించాం ఈరోజు కూడా సాగిస్తామని చట్ట వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడైనా చట్ట వ్యతిరేక పనులు చేస్తే దానిని చట్ట ప్రకారం చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తుంది ఒక నెల్లూరు రోజులే కాదు ఆంధ్రదేశం మొత్తం ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనలో ఎక్కడా కూడా ప్రతిపక్షాల మీద వేధింపులు లేవు కానీ ప్రతిపక్షాల నాయకులు చేసినటువంటి చట్ట వ్యతిరేక పనులుకు మాత్రం ఖచ్చితంగా చట్టపరంగా శిక్షిస్తారు చట్టపరంగా చర్యలు తీసుకుంటారు చట్టపరంగా వారికి వేయాల్సినటువంటి శిక్ష విధిస్తారు ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ఆలోచన కాబట్టి రూరల్ నియోజకవర్గంలో కూడా ఎక్కడా కూడా రాజకీయ భేదాలు భేదాలు లేకుండా కక్షాదింపు లేకుండా ముందుకు సాగాలని ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన మంచితనాన్ని అరుసుగా తీసుకుంటే చట్ట ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా శిక్షకు గురవుతారని మనవి చేస్తూ గడప గడపకి కోట రెడ్డి జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం అంటూ సాగిస్తున్నటువంటి యాత్రలో ఎంత పెద్ద ఎత్తున కాకుపల్లి గ్రామంలో ఈరోజు ఒక పండుగ వాతావరణం కాకుపల్లి గ్రామంలో ఒక పండుగ వాతావరణంగా నిర్వహిస్తున్న నాయకులందరికీ ధన్యవాదాలు రెడ్డి అనే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు రెడ్డి సేవిరెడ్డి గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రావిల మధు గారు అదేవిధంగా కోటూరు గమనాటి రెడ్డి గారు జీని రమణయ్య గారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ప్రత్యేకంగా కాకుపల్లి గ్రామంలో ఈరోజు గడప గడపకు కోటమిరెడ్డి ఇంటిరెడ్డి అనే కార్యక్రమానికి జీవితంలో మర్చిపోలేని విధంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పేర్లు చాలా ఉన్నాయి కాబట్టి కాకుపల్లిలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడికి సర్పంచి కేతులు గారికి పెద్దలు మాజీ సర్పంచి ఈశ్వయ గౌడ్ గారికి అదేవిధంగా మిత్రుడు నాగేశ్వరరావు గౌడ్ గారికి నాయకుడు శివాకి అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారికి మాజీ సర్పంచి రవణయ్య గారికి మిగతా పెద్దలందరూ వేణు అందరూ కూడా మహేందర్ రెడ్డి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు మచ్చిపోలేని విధంగా ఈరోజు ఎంతో ఆనందాన్ని కలిగించే విధంగా ఆకుపల్లి గ్రామంలో అద్భుతమైన స్వాగతాన్ని పలికి అదేవిధంగా గత ముప్పై ఏడు రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఆల్మోస్ట్ ఆల్ పదిహేడో గ్రామం పచ్చెనిమిదవ గ్రామం ఇరవై ఒకటి ఇరవై రెండు కొట్టేపాడులో కలుగుతాం ముఖ్యంగా ఈయన ఉద్దేశం గత సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యులుగా మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా సోదరులు సీతరెడ్డి గారు పోటీ చేసినప్పుడు వస్త మీడియా మిత్రులందరూ కూడా తెలుసు ఎలక్షన్స్ ముందు రెండు నెలల ముందు ఏమేమి మాట్లాడినారో ఎలా మాట్లాడినారో ప్రత్యర్థిగా నిలబడిన వ్యక్తి ఎంత వక్ష ప్రచారం చేసినారో ఇవన్నీ చూసి చాలా మంది చాలా కళలు చాలా ఊహలు డాక్టర్లు పూలు తేడా లేకుండా కళలు కన్న విషయం తెలుసు అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు వాస్తవాలు తెలుసు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి ఎవరైతే అందుబాటులో ఉంటారు ఎవరైతే ఫోన్ చేస్తే పలుకుతారు ఎవరు మన కుటుంబ సభ్యుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి కాకుండా ఇంటికి పోతే మిట్టి దిగి రెండు మూడు గంటలు కూర్చోబెట్టే వ్యక్తి కాకుండా ప్రతిరోజు నిత్యం ఆదివారం శనివారం సోమవారం మంగళవారం బుధవారం బీసవారం శుక్రవారం అని తేడా లేకుండా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి దాకా కూడా నిత్యం నెల్లూరు రోజుల నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమం కోరుకునే వ్యక్తి శ్రీదరెడ్డి ఆ ఎన్నికల్లో అవతల డబ్బు మతంతో డబ్బు మతంతో ఎవరు ప్రవర్తించిన విధంగా హీనాతిహీనంగా ప్రవర్తించిన వ్యక్తికి ఈ జిల్లాలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు తగిన గుణపాఠం చెప్పి గత ఎన్నికల్లో ముప్పై ఐదు వేల భారీ మెజార్టీతో శాసనసభ్యులుగా సేదరెడ్డి గారిని గెలిపించడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం అందుకే ఎన్నికలు జరిగి ఏడు నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా పోవాలా ఒక మధ్య తరగతి కుటుంబీకుడిని వాళ్ళ కుటుంబికుడు వ్యక్తిని శ్రీధర్ ముప్పై ఐదు వేలతో గెలిపించారు ఇంకా బాధ్యత పెరిగింది నిత్యం ఆఫీసులో అందుబాటులో ఉన్నప్పటికీ ఆఫీసుకి అన్ని గ్రామాల నుంచి పద్దెనిమిది గ్రామాల నుంచి ఇరవై ఆరు డివిజన్ల నుంచి వచ్చినప్పటికీ మనమే వాళ్ళు వెళ్ళకపోవాలా వారి సమస్యలు తెలుసుకోవాలా ఎన్నో సమస్యలు ఆఫీసుకు వచ్చినప్పుడు తీర్చున్నప్పటికీ వాళ్ళ ఇంటికాడ చిన్న చిన్న సమస్యలు కరెంటు సమస్య అయినా సాగునీరైనా తాగునీరైనా డ్రైన్ అయినా రోడ్ అయినా పంటకాలమైనా పించిన కార్డు అయినా రేషన్ అయినా ఏ సమస్య అయినా వారింటికే పోయి ప్రతి ఒక్కరింటికి ఆ సమస్య తెలుసుకొని ఆ సమస్యలో చేయగలిగినవేవి ఏవి చీలైనవేవి నెలలు అయ్యాయి రోజులు అయ్యాయి ఆరు నెలల సంవత్సరం కొన్ని బడ్జెట్తో అమౌంట్తో కూడుకున్నావు కాబట్టి అవన్నీ కూడా ప్రతిరోజు నిత్యం రాసుకొని రాబో రోజుల్లో ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయాలని లక్ష్యంతోనే ఈ రోజు గడప గడపకి కోటమిరెడ్డి కిరిద రెడ్డి కార్యక్రమం తీసుకుందాం ప్రజల్లో అత్యు అద్భుతమైన స్పందన ఉంది కూటమి ప్రభుత్వం పైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఈరోజు చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు ఏదైతే మాటిచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే కొన్ని చేశారు కొన్ని అనౌన్స్ కూడా చేస్తున్నారు ఇంకా అభివృద్ధి జోలికి వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఎనిమిది నెలల్లో నూట తొంభై కోట్లు రాబో ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్లు అభివృద్ధి పనులు చేయాలని టార్గెట్గా చేస్తున్నాం దానికి ప్రజల సహకారం ప్రజల ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధించు అనే నమ్మి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమం చేస్తున్నాం ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు సాయంకాలం నెల్లూరు రూరల్ మండలం ముగింపు సభ కొట్టేపాలెంలో సాయంకాలం నాలుగున్నరకుంటుంది అది అయిన తర్వాత ఏదైతే నగరంలో శాసనసభ్యులు శ్రీధరెడ్డి గారు చెప్పారు ఆ శంకుస్థాపన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని కొంచెం టైం తీసుకున్న తర్వాత నగర డివిజన్లో కూడా పర్యటిస్తాం ఏదేమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల మా మీద మాకు ఇచ్చిన మూడు సార్లు అవకాశం ఇచ్చి మమ్మల్ని అత్యంత భారీ మెజార్టీతో ఒకటోసారి కన్నా రెండోసారి రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారినప్పటికీ ఇంతవరకు నెల్లూరు జిల్లా చరిత్రలో లేని విధంగా మూడోసారి ముప్పై ఐదు వేలతో గెలిపించిన మా నెల్లూరు రూరల్ ప్రజల రుణం తీర్చుకోలేనిది ఎంత చేసినా తక్కువే అని భావిస్తూ వాళ్ళల్లో ఒకరిగా ఉండాలా వారి కుటుంబ సభ్యులకు ఉండాలా మేము వారి కుటుంబ సభ్యులు నెల్లూరు రోడ్ల నియోజకవర్గం ప్రజలు మా కుటుంబ సభ్యులు అని భావిస్తూ ఈరోజు నెల్లూరు రోడ్ల నియోజకవర్గంలో గడపడకు తిరుగుతున్నాం ఇంకా కూడా మా శక్తి కుంది శక్తికి మించి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం అభివృద్ధి వారి సంక్షేమం క్షేమం జెండా జెండాగా మార్చుకుని పనిచేస్తామని మీ అందరి ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నారు